ఏమండోయ్, తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ వారు ఈ మధ్య అంటే నవంబర్ పదహారో తారీఖు నిర్వహించిన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్ అవార్డులో మేము నామినేట్ అయ్యి ఎలా ఓడిపోయామో సరదాగా అన్నీ జరిగినవన్నీ చూపిస్తూ వివరిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసేయండి. రండి మరి. తెలుగు డిజిటల్ మీడియా వారు కొన్ని సంస్థల సహకారంతో జరిగిన ఈ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డుల పోటీ కార్యక్రమం అయితే హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో జరిగింది. అదే హోటల్లో మాకు ఈ ఈవెంట్ని సాయంత్రం ఏడు గంటలకి కండక్ట్ చేస్తే ఉదయం నుంచి మాత్రం ఆ హోటల్లో జరిగిన సినిమాటిక్ ఎక్స్పో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సినిమాటిక్ ఎక్స్పో అంటే వివిధ రకాల ఇంటర్నేషనల్, నేషనల్ సినిమాలు ఏ విధంగా తీస్తారో, వాటికి ఎటువంటి ఎక్విప్మెంట్ వాడతారో అక్కడ ఒక ఎక్స్పో పెట్టారండి. చూస్తున్నారు కదా, ఈ లైటింగ్ అంతా కూడా హాలీవుడ్ నుంచి మన టాలీవుడ్ వరకు సినిమాల్లో ఉపయోగించే లైట్లు అనమాట అండి. అంతేకాకుండా అక్కడ సోనీ కంపెనీ మరియు జియోస్ కంపెనీ ఇలా రకరకాల కెమెరా కంపెనీలు వాడే కెమెరాలు ఎలా ఉంటాయో కూడా అక్కడ డెమో పెట్టారండి. చూసారు కదా, ఈ టీవీలో కనబడుతున్న విజువల్ ఎదురుగుండా కనెక్ట్ చేసిన ఆ కెమెరాలో ఏ క్వాలిటీ వస్తుందో ఆ క్వాలిటీ మనకి కనబడేలాగా అక్కడ టీవీ అరేంజ్ చేశారు. ఎదురుగుండా ఒక మోడల్ పెట్టారు. ఆ మోడల్ ప్లేస్లో మా లావణ్య ఉంది. నేను కూడా అక్కడ నుంచి అక్కడ ఫోటోలు తీసుకోవడం జరిగింది. లైటింగ్ సెట్ చేసి ఏ కెమెరా అంటే ఎంత కాస్ట్లీ కెమెరా ఎంత అవుట్పుట్ ఇస్తుందని క్లియర్గా అక్కడ మెన్షన్ చేసేలాగా టీవీలు కూడా ఏర్పాటు చేశారు. ఈ చిన్ని హై స్పీడ్ డ్రోన్ కెమెరా మాత్రం తిరుగుతూనే ఉందండి. ఈ హోలోగ్రామ్ అయితే ఆ పక్కన నల్ల డ్రెస్ వేసుకున్న మనిషికి బాడీకి అమర్చిన సెన్సార్లు ఎలా కదిలితే ఈ హోలోగ్రామ్ అలా కదిలేలాగా సినిమాల్లో ఉపయోగించుకోవడానికి చాలా బాగుందండి. అక్కడే గేమింగ్ కోసం అంటే సినిమాల్లో అయి ఉండొచ్చు, లేకపోతే చిన్న ప్లాట్ఫామ్లో టీవీల్లో అయి ఉండొచ్చు, గేమింగ్స్ ఎలా రూపొందించాలి, వాటికి కావాల్సిన గ్రాఫిక్లన్నీ ఇక్కడ నేర్పుతున్నారు. నాకు ఈ కెమెరా చాలా బాగా నచ్చిందండి. ఈ కెమెరా ఎలా ఉపయోగపడుతుందంటే మనం హీరో హీరోయిన్ మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు ప్యారలర్గా కెమెరామెన్ మోసుకురావాలి కెమెరాని, కానీ అది అవసరం లేకుండా ఈ కెమెరా ఫిట్ చేస్తే వాళ్ళ కూడా అలా వెళ్తూనే ఉంటుంది, నడిచినా పరిగెట్టినా. అక్కడికి వచ్చిన విద్యార్థులందరూ సరదాగా గ్రూప్ ఫోటో తీసుకోవడం మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇక్కడే సినిమాల్లో ఉపయోగించే క్రియేచర్లు అంటే డైనోసార్లు, బిల్డింగ్లు ఇవన్నీ కూడా మనం అనుకుంటాం చాలా పెద్ద పెద్దవి కడతారేమో అనుకుంటాం, కాదండి. కొన్ని కొన్నిసార్లు ఈ చిన్నాటినే పెద్దగా చేసి అక్కడ ఉన్నట్టుగా చూపించడం మనం గమనించవచ్చు. చూసారా ఈ డైనోసారు, డైనోసార్ అస్థిపంజరం ఒక మ్యూజియంలో చూపిస్తారు, కానీ నిజానికి అది చిన్న అస్థిపంజరమే పెద్దలా చూపిస్తారు. ఇక్కడ చూసారా మన ఈషా ఫౌండేషన్లో ఉన్న శివుని బొమ్మ, అది కూడా అంతే. ఈ పీసా టవర్ కూడా చిన్న వాటినే పెద్ద వాటిలుగా చూపిస్తారని అక్కడ డెమోలో పెట్టడం వల్ల మాకు తెలిసింది. ఫైనల్గా ఇప్పుడు మీరు కనబడేది స్టడీ కామ్ కెమెరాలో నాలుగైదు రకాల వీడియోలు చూడండి. స్టడీ కామ్ కెమెరా అంటే కెమెరా త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగేస్తుంది, కానీ కెమెరాను మోయాలంటే చాలా ఇబ్బంది పడతాం. అలాంటప్పుడు చూడండి, ఈ గింబల్ లాంటి ఈ పొడవాంటి క్రేన్ దాంతో ఆ కెమెరా పట్టుకుని ఆడవాళ్ళు కూడా షూట్ చేసే విధంగా తేలిగ్గా ఉండేలాగా ఈ అరేంజ్మెంట్స్ ఉన్నాయండి. ఇప్పుడు లావణ్య కూర్చున్న ఈ వెహికల్ అయితే ఇది యాక్షన్ సీక్వెల్లో ఎక్కువ ఉపయోగిస్తారు. అంటే మనం సినిమాలో చూస్తూ ఉంటాం కదా, విలన్ ఒక వెహికల్లో పారిపోతుంటే హీరో వేరే వెహికల్లో దాన్ని చేజ్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు కెమెరామెన్ కూడా వాళ్ళకి ప్యారలల్గా పరిగెట్టాలి, వాళ్ళతో పాటు జర్నీ చేయాలంటే చూడండి ఇలాంటి వెహికల్కి కెమెరా అమర్చి అది షేక్ రాకుండా మనం కుర్చీలో కూర్చున్న మనకి ఆ షేక్ రాకుండా అందంగా చూపించడానికి ఇలాంటి చూ వాడతారని అక్కడ వాళ్ళు డెమోలో వివరిస్తూ అక్కడ పెట్టిన వెహికల్ మాకు చూపించడం జరిగింది. మేము కూడా చూసామండి. చూసారు కదా, ఇదే ఇప్పుడు ఈ చూస్తున్న కెమెరా అయితే ఇది మనిషి అవసరం లేకుండానే రోబో కెమెరా అనమాట అండి. అంటే మనం ఎలా కావాలితే అలాగా రిమోట్తోనూ లేదా అక్కడ ఉన్న సెన్సార్లు మన సెన్సార్ కనెక్ట్ చేసుకుని బాడీకో సెన్సార్ పెట్టుకుని మనం ఎలా మూవ్ అయితే ఆ కెమెరా అలా మూవ్ అవుతుంది. దీన్ని రోబోటిక్ కెమెరా అని కూడా అనొచ్చని నాకు అనిపించింది. మళ్ళీ మనం షూట్ చేసుకోవడానికి high quality camera plus robotic camera అంటే మూడో మనిషి అవసరం లేకుండా మనం షూట్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందండి. ఇది మీరు జీన్ సినిమాలో చూసే ఉంటారు. అక్కడ ఆ వ్యక్తి ఎవరో అతను డాన్స్ మాస్టర్ అని పేరు గుర్తులేదు, ఆయన డాన్స్ వేస్తుంటే పక్కన ఒరిజినల్ విజువల్ కదులుతూ ఉంటుంది కదా. అలాగే చూడండి, నేను ఆ చెయ్యి ఊపుతుంటే వెనకాల తెర మీద కనబడుతుందా, ఆ మనిషి చెయ్యి ఊపుతుంది. కత్తి పట్టుకుంటే కత్తి. లావణ్ణి కూడా నేను ఇప్పుడు ఈ కత్తిని లావణ్యకి ఇస్తాను చూడండి. లావణ్ణి నేను హ్యాండ్ మార్చుకున్నా, లావణ్ణి నేను యుద్ధం చేసినా అక్కడ విజువల్లో కనబడుతుందా వెనకాల మీకు? అంటే మన బాడీకి అమర్చిన సెన్సార్లు ఆ గన్స్ అవి కూడా మనం ఎలా కదిలితే తెర మీద విజువల్ అలా కదిలి అక్కడ నిజంగా అంటే ఉదాహరణకి అది ఒక డైనోసార్ అనుకుందాం, డైనోసార్ బొమ్మ కింద క్రియేట్ చేస్తే మన మనిషి ఎలా కదిలితే డైనోసార్ అలా కదిలేలాగా అక్కడ విజువల్ మనకు అవుట్పుట్ అవుతుంది అనమాట అండి. ఇది గొప్ప లేటెస్ట్ టెక్నాలజీ. ఆల్రెడీ ఇవన్నీ కూడా స్టీవెన్ స్పీల్బర్గ్ ఎప్పుడో వాడేశాడు ఆయన. సుమారు రెండు వేల నైంటీస్ రెండు వేల సంవత్సరంలోనే హాలీవుడ్లో వాడేశారు. ఇవన్నీ ఇప్పుడు సాధారణంగా ఈ లోకల్ ఫిల్మ్ మేకర్కి అందుబాటులోకి కంపెనీలు పోటీ పడి ఇవన్నీ ప్రోడక్ట్లను ఇప్పుడు తయారు చేస్తున్నాయని నాకు అనిపించిందండి. చూసారు కదా, మీకు అర్థమై ఉంటుంది. గన్ను లావణికిస్తే ఆ తెర మీద గన్న మారుతుంది, కత్తి లావణికిస్తే తెర మీద కత్తి మారుతుంది. మీకు అర్థం అవ్వాలనే విషయంతో నేను ఇలా చేసి చూపించాను. ఇదే విషయాన్ని అక్కడ డెమో కోసం ఒక డిస్ప్లే పెట్టి ఎలా పనిచేస్తుందో కూడా వివరించేలాగా మనకు అర్థమయ్యేలాగా అక్కడ డిస్ప్లే కూడా పెట్టారు. చూసారు కదా, సినిమాల్లో కూడా ఇలాగే జరుగుద్ది అనమాట అండి. ఇవన్నీ కూడా హాలీవుడ్ రేంజ్లో వాడే cinema camera, lighting and equipments అనమాట అండి. ఇప్పుడు దేవర సినిమా ఎలా తీసారో ఈ విజువల్ ఎఫెక్ట్లో మాస్టర్ అయిన ఒక ఆయన, ఆయన ఏమంటారు, సూపర్వైజర్ అంటారు లేదా మేనేజర్ అంటారు నాకు తెలియదు, ఆయన వివరిస్తున్నాడు, ఇలా తీశారు ఈ సినిమాని, ఇలా ఈ విజువల్ ఎఫెక్ట్ని రావడానికి ఇంత కష్టపడ్డారు, ఇలా అయితే ఈ విజువల్ ఎఫెక్ట్ ఇలా అవుట్పుట్ వస్తుందని అక్కడ వివరించిన తర్వాత సినిమా హీరో గారు సుధీర్ బాబు గారు రావటం, తర్వాత సినిమాటిక్ ఎక్స్పోలో పాల్గొన్న వారందరికీ ఆయన చేతుల మీదుగా అవార్డులు ఇవ్వడం కూడా ఈ వీడియోలో మీరు గమనించవచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే సుమారు తొంభై ఏళ్ల కురువృద్ధుడైన బహదూర్ గారు, ఆయన కామిక్లో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన్ని సత్కరించడం చాలా ఆనందం అనిపించింది. ఈ స్టేజ్ మీద ఆయన్ని గుర్తించుకుని, టెక్నాలజీ మారిపోతున్న ఈ తరుణంలో పాతకాలం బహదూర్ గారిని, కానీ కామిక్స్ రాసే బహదూర్ గారిని సత్కరించడం చాలా ఆనందం అనిపించిందండి. ఇప్పుడు విజువల్స్ వెళుతూ ఉంటాయి. విజువల్స్లో మీకు తెలిసిన, మీకు నచ్చిన ఆ క్రియేటర్ పేరు కింద కామెంట్ చేయండి. పైగా మాకు ఓటు వేసిన వారు ఎవరన్నా ఉంటే మేము ఓటు వేసామని కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను ఇప్పటిదాకా నేను యూట్యూబ్లో ఇప్పుడు రిప్లై ఇవ్వడం తెలియదు, కానీ ఈ వీడియో ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇగో మాకు పోటీగా ఉన్న శ్రీనివాస్ లక్ష్మి గారికే ఈ అవార్డు వచ్చిందండి. మాకు పోటీ కాదు, నిజానికి వాళ్ళు గెలవడానికి ముఖ్య కారణం వాళ్ళకి మిలియన్లో ఫాలోవర్స్ ఉన్నారు. పైగా అందరినీ రిక్వెస్ట్ చేసి వాళ్ళు ఓటింగ్ అడిగారు, ఓటింగ్ వాళ్ళందరికీ వేశారు. అలాగే నాకు కూడా నా ఫాలోవర్స్ వేశారు. కానీ నాకు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాలో నాకు టోటల్ ఫాలోవర్స్ నాలుగు లక్షలే ఉంటే వాళ్ళకి వన్ మిలియన్ పైనే ఉన్నారు అన్నట్లు కలిపి. కాబట్టి పైగా వాళ్ళ వీడియోలు కొంచెం కామెడీగా చాలా బాగుంటాయి, అందుకే ఆ ప్రైజు వాళ్ళని వరించింది. అయితే నేను ముందుగా ఊహించింది కూడా ఈ ప్రైజ్ వాళ్ళకు వస్తుంది, at least second place third place నాకు వస్తుందని అయితే ఆశపడ్డాను. కానీ ఆ పోటీ నిర్వహించిన వారు ఒక్కొక్క విభాగంలో ఒక ప్రైజ్నే కేటాయించడం వల్ల మా ఆశ నిరాశ అయినా మమ్మల్ని ఆ మిలియన్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళ పక్కన నుంచోబెట్టడానికి కారణం, కర్త అన్నీ కూడా మీరేనండి. మీరు మమ్మల్ని ఇలా ఓటింగ్ చేయకపోతే అట్లీస్ట్ నామినేషన్ వరకైనా వెళ్ళేవాళ్ళం కాదేమో. ఇదైతే మాకు చాలా ఆనందకర విషయం. భవిష్యత్తులో మీ అందరి ఆదరాభిమానాలు మా దగ్గర మాకు ఇలాగే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇంకో మెట్టు ఎక్కుతామని ఆశ అయితే ఉంది. విజయం కన్నా పెద్ద పెద్ద విజయాలు సాధించే వారి పక్కన మమ్మల్ని మీరు నిలబెట్టినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందండి. మీ అందరికీ కాల్ చేసి చెప్పకపోయినా ఈ వీడియో రూపంలో మాకు ఓటు వేసిన, లావణ్యకి నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేం. మీ ఆదరాభిమానాలు మా మీద ఉన్నంతకాలం మేము ఇలా ముందుకు దూసుకుపోతూనే ఉంటాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏమైనా ఉంటే కామెంట్ చేసి మాకు తెలియజేయండి.